నాకు ఒకరి వర్క్ డిస్టర్బ్ లేకపోవడము లేదా ప్రెషర్ నేను కొద్దిగా నాకు పెట్టుకుంటే ఆ ప్రెషర్ ఏదో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే అది ఫైన్ కదా అని స్టార్ట్అప్ అని అనుకుంటా మేబీ యూత్ కూడా అదే ఆటిట్యూడ్ తో నేను అనుకుంటున్నా ఇది ఇప్పుడు వచ్చింది అనుకుంటున్నారా దేస్టప్స్ ఫర్ వైల్ రైట్ ఆర్ స్టార్ట్అప్స్ అండ్ మీ లాంటి మెంటాలిటీ డిఫరెంట్ పీపుల్ మైట్ హ్యాప్ డిఫరెంట్ ఏజెస్ సో మన సొసైటీలో అపార్ట్ ఫ్రమ్ దీస్ ఎంఎన్సీస్ విచ్ హ్ కమ్ ఎన్ లైక్ ఇఫ్ యూ ఇఫ్ యూ సీ ఫర్ దాస్ట్ ట్వంటీ ఇయర్స్ ఆర్ రెడీకేట్ నౌ దెన్ వాస్ అ కన్సిస్టెంట్ గ్రోత్ కంపెనీస్ దర్ కమింగ్ ఇన్ కంపెనీస్ ఎక్కువ ఉన్నప్పుడు ఆబ్వియస్గా వర్క్ పోస్ట్ కావాలి వర్క్ పోస్ట్ కావాలన్నప్పుడు ఎంప్లాయ్మెంట్ ఎక్కువ ఉండాలి దెన్ వై ఇస్ దేర్ డిక్రీస్ ఇన్ ద మార్కెట్ దెవర్ క్రాంచ్ ఇన్ ద జాబ్ మార్కెట్ ఇట్స్ ఆల్ ఇన్ దీ వీ థింక్ నావ్ ఐ గివ్ యూ వన్ మోర్ ఎగ్జాంపుల్ ఫర్ ఇట్ ంగ్ దానికి ముందు అండ్ ద అలానే ఇప్పుడు ఏఐ వచ్చింది ఇట్స్ న్యూ టెక్నాలజీ ఫస్ట్ దాని గురించి చదవాలి అర్థం చేసుకోవాలి ఇంప్లిమెంట్ చేయడం స్టార్ట్ చేయాలి దెన్ దెన్ స్టార్ట్ యూజింగ్ ఇట్ ఇన్ డిఫరెంట్ చేసినప్పుడు వీ ఆల్రెడీ హ్యావ్ స్టార్ట్అప్స్ అండ్ న్యూ అంటర్ప్రినోర్స్ కమింగ్ అప్ వీళ్ళకి గవర్నమెంట్ అవుట్ సైడ్ ఈవెన్ దే ఆర్ గ్రోయింగ్ ఈ కంపెనీస్ అంతా పెరిగేటప్పుడు వాళ్ళకి కూడా దే నీడ్ మోర్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ So, employment is never decreasing. Mm. Uh, it's just on the mindset of people. Mm. I don't know why youth is going in that direction. Mm. Just Google search low, uh, part-time job and then raise okay. You'll have a lot of jobs listed. So, it's never difficult to find a job. It's just that you have to narrow down your search, do okay. research in the proper way, and then look for what you want. Okay. So, if you put layoffs on the news, man. I mean, a newsman, wind fake news and right? No, no, no. I'm not telling it's a fake news. Mm. Layoffs zero mm. type. Why mm. do layoffs happen? You idea? Right? కాదు ప్రాజెక్ట్స్ పాయింట్ తర్వాత ఆ ప్రాజెక్ట్ అయిపోయినప్పుడు దర్ ఇస్ నో పాయింట్ హ్యావింగ్ ద ఎంప్లాయీస్ దానికి అనవసరంగా సాలరీస్ ఇవాల్సి వస్తుంది కానీ న్యూ ప్రాజెక్ట్ వచ్చినప్పుడు ఈక్వల్లీ ఎంప్లాయ్మెంట్ హ్యాపీన్స్ the uh, mean gap, look, if you could find a company or a job which suits you. Like but you can brush up your skills, mm -hmm. make yourself better, or move in a technology that you want to. Mm -hmm. You'll definitely get a job. So mm -hmm. it's a natural process and it is supposed to happen. Mm -hmm. Only then you'll find new job, try to understand what really suits you and then get into a position where you really want to look at yourself. Yeah. సో మనం ఇప్పుడు లే ఆఫ్స్ అన్నప్పుడు చాలా మంది లే ఆఫ్ అయిపోతుంటారు మేబీ త్రీ ఇయర్స్ కంపెనీ లో ఉండి ఉంటారు సో నాకు ఈ మెంటాలిటీ ఉన్నవాళ్ళు ఎవరైతే జాబ్ వస్తే చాలు అమ్మాయి కంపెనీ దొరికింది సెటిల్ అయిపోవచ్చు అని అనుకున్న వాళ్ళు లే ఆఫ్ అయిపోయిన తర్వాత టేక్ సో వాట్ టు పీపుల్ ఓకే ఫస్ట్ టాకింగ్ అబౌట్ పర్సన్ జాయినింగ్ కంపెనీ అండ్ వర్కింగ్ ఐ వాంట్ ఎక్స్ప్లెయిన్ త్రీ డిఫరెంట్ థింగ్స్ ఓకే ఎవరైనా కానీ మనము వీ స్టార్ట్ టు వర్క్ విత్ దర్ ఆర్ త్రీ డిఫరెంట్ ఇంటర్న్స్ అగ్గమ్ ద సంథింగ్ కోల్డ్ జాబ్ ద సంథింగ్ కోల్డ్ కెరియర్ అండ్ ద సంథింగ్ కోల్డ్ కాలింగ్ జాబ్ అనేది ఏంటి యూ జస్ట్ వాంట్ వర్క్ నైన్ టీ ఫైవ్ వచ్చిన డబ్బుల్తో ంట్ టు స్పెండ్ అండ్ దెన్ యో స్పెండ్ విత్ యూర్ ఫ్రెండ్స్ హ్యావ్ యువర్ ఓన్ ఫ్రీ టైం సో జాబ్ ఇస్ లైక్ స్కూల్ దట్ యూ యూస్ టు గోల్ యూర్ ఆ టైంకి వెళ్తాను పని చేస్తాను వస్తాను నాకు నచ్చిన పని నేను చేసుకుంటాను అట్లా మెకానికల్ గా ఆలోచించేది వి టర్మ్ ఇట్ అస్ జాబ్ కెరీర్ దెర్ ఆర్ పీపుల్ హు లైక్ టు గ్రో ఇన్ దాబ్ టాకింగ్ అబౌట్ మై సెల్ఫ్ ఐ స్టార్ట్ ఇస్ డెవలప్స్టర్ దెన్ డెలివరీ మేనేజర్ సో ఐంజింగ్ రోల్స్ ఐ నో హౌ టు గ్రో ఇన్ దట్ లాడర్ అండ్ ఐట్ నా పార్ట్ నర్చర్ మీ ఐఎమ్ స్టేయింగ్ దెమ్ అండ్ దెన్ ఆర్ పీపుల్ అంద డెవలప్మెంట్ రోల్ ఇట్స్ ఫస్ట్ జూనియర్ డెవలపర్ గా జాయిన్ అవుతారు ఐ మీన్ ఇంటర్న్షిప్ ఫస్ట్ తీసుకుంటారు తర్వాత స్టార్ట్ వర్కింగ్ దెన్ జూనియర్ డెవలపర్ దెన్ సీనియర్ డెవలప్ర్ దెన్ టెక్నికల్ లీడ్ లైక్ దాట్ ది గ్రోర్ థర్డ్ థింగ్ ఇస్ అబౌట్ కాలింగ్ పీపుల్ ఒక వర్క్ చేస్తుంటే కూడా అరే ఇది కూడా నాది కాదు ఏమవుతుంది సమ్థింగ్ ఎల్స్ లవ్ హు కమ్ టీచింగ్ స్పిరిచువలీన్ీపుల్ ట్రై టు మేక్ దమ్ అండర్స్టాండ్ దిండ్ ఆఫ్ టీచర్స్ హు ట్రై లీ ఇట్స్ కాల్డ్ కాలింగ్ అపార్ట్ ఫ్రమ్ యుర్ జాబ్ యూ వాంట్ టు డూ సంథింగ్ దట్ ఇస్ యూస్ఫుల్ ఫర్ ద సొసైటీ ఈజ్ వెల్ అలా చేసే వాళ్ళని కాలింగ్ అంటారు సో ఆఫ్ దీస్ త్రీ కేటగిరీస్ జాబ్ కెరియర్ అండ్ కాలింగ్ ఎక్కువ వరీ అయ్యేది పీపుల్ ఉన్ దర్ కెరియర్ సోన్ ఇప్పుడు అన్నా కదా జాబ్ పోతే నాకు ఎట్లా అని చెప్పి వీళ్ళకి ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది కంపారిటివ్లీ రైట్ దే ఆర్ మోర్ డెడికేటెడ్ టువర్డ్స్ యర్ వర్క్ సో ఇట్ బికమ్స్ వెరీ ఈజీ ఫర్ దెమ్ టు ఫైండ్ అ జాబ్ ఈవెన్ దో దే గో త్రూ అ లేక so when you're buying and are bad padding content they can feel more happy because you know when you're laid off from a company they pay you 3 months salary in advance mm -hmm. and sometimes in few companies me the అవ్వాలి ఏ పొజిషన్స్ రావచ్చు లేకపోతే వాళ్ళకి తెలిసిన వాళ్ళు రెఫర్ చేయడము అలా చేస్తారు ఐటీలో యువ కంటిన్యూ సేమ్ కంపెనీ ఐ పర్సనలీ ఎవరైనా జాబ్ పోయింది అని బాధపడ్డానికి అంటే యూ సీట్ ఎస్ అండ్ ఆపర్చునిటీ లుక్ ఫర్ వాట్ యూ రియల్లీ వాంట్ అండ్ వే యూ వాంట్ గెట్ ప్లేస్డ్ ఇప్పుడు చాలా మంది ఇప్పుడు లీవ్అక్స్ అవుతున్నప్పుడు కొందరు ఫేక్ ఎక్స్పీరియన్స్ కూడా పెట్టి జాయిన్ అవుతూ ఉంటారు సో ఇలా ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టడం వల్ల వాళ్ళకి ఫర్దర్ గా ఆపర్చునిటీస్ రాకపోవడం చాలా రాకపోవడము లేదా కొందరు ఫేక్ ఎక్స్పీరియన్స్ కాకుండా అందరి బయట ఏదైనా కోర్స్ నేర్చుకోవడము వాళ్ళు ఇయర్స్ జాబ్ చేసింది కాకుండా మళ్ళీ వెళ్ళి కొత్త కోర్సెస్ నేర్చుకోవడము దేన్ మిస్ గైడెడ్ అనమాట ఇప్పుడు కొత్త సీ ప్రోగ్రామ్ సి ప్లస్ ప్లస్ అనే చాలా వేరే ఉన్నాయి ఇంజనీర్ అని చాలా వేరే కూడా నేర్చుకుంటున్నారు సో దెన్ మిస్ మిస్గైడెడ్ సో షుడ్ డైరెక్ట్ get in search of a job or they should go for such type of courses so i tell you one thing uh youth youth anyone nowadays have become so impatient mm -hmm. ఒక ఫైవ్ మినిట్స్ వింటున్నట్లు లేకపోతేనే వీ జస్ట్ ట్రై టు గో ఫెచ్ ఏదో ఒకటి చేయాలనుకుంటాం టేక్ ఏది కావాలన్నా వీ కాన్ టేట్ వీ నీడెడ్ ఇమీడియట్లీ ఆల్ దీస్ థింగ్స్ కమ్అప్లీ యుడ్ ఆఫ్ విచ్ మీన్స్ యూ సమ్ టైమ్ టు లర్న్ అండ్ లర్న్ దింగ్స్ దియలీ అండ్ లర్న్ ద స్పేస్ వే యలీ గ్రో అండ్ సర్వైవ్ సస్టైన్ ఇన్ ద సొసైటీ సో అలాంటివి బ్రష్ అప్ చేసుకొని అలా మూవ్ అవ్వడం ఈరోజు ఇట్ మి ఫైన్ బట్ వెళ్ళే ప్రతి కంపెనీలోనూ బీజీ చెక్ జరుగుతుంది వన్ అది అదే ఇన్ కేస్ దొరికితే దెన్ ఇట్ విల్ అది ఉండిపోద్ది పాయింట్ లో విచ్ ఐ పర్సనలీ డోంట్ ప్రిఫర్ ఎన్ యు సర్టిఫికేట్ దాట్ యు వర్క్ దేర్ అండ్ ఆల్సో ఫేక్ పేస్ట్స్ పర్సన్ హు ఇస్ ట్రైంగ్ టు మూవ్ ఆర్ ఫైండ్ కానీ ఇట్స్ అడ్వైజిబుల్ నాట్ ఎక్స్పీరియన్స్ బీ సెల్ఫ్ కూడా గుర్తీ ఫేక్స్ కూడా చాలా ఐడియా ఉందా ఇటు ఫేక్ ఇంటర్వ్యూస్ అంటే ఐల్ యూ అంటే ఇప్పుడు కోవిడ్ టైంలో వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్స్ ఎక్కువ అయిపోయాయి కదా ఇంటర్వ్యూస్ కూడా ఇట్స్ మోస్ట్లీ ఆన్లైన్ నాకు ఐ టెల్ యూ అంటుగా మేనేజ్మెంట్స్ డెవలప్మెంట్ ఐడియా లేదు కానీ అవర్ డెవలపర్ రోల్ జస్ట్ టెలింగ్ యూ హెవ్ దీస్ ఫేక్ ఇంటర్వ్యూస్ ఆర్ హ్యాపనింగ్ ఐ నో ఫ్రెండ్ హూజ్ అ గుడ్ డెవలప్ ఇంటర్వ్యూ జరుగుతుంది ఇంకా ఓవర్ కాల్ I knew it. So, ask my friend ఐ న్యూ సో ఐ లాస్ట్ మై ఫ్రెండ్ విత్ క్వశ్చన్ a lot And when you lie too much, you get confused more. okay. There's a lot of reasoning that you would have to give, which any person cannot uh, really sustain with. So uh, fake interviews, people think it's so easy you just have to crack the interview. But mostly it's not possible to crack it. and in case you crack it, better start learning. ట్ లైక్తో పెట్టి ఎట్లా ఒక కంటిన్యూ చేసేస్తాను అంటే ఇట్స్ రియల్లీ డిఫికల్ టు ప్రోగ్రెస్ ఫర్ దర్ యాక్చువల్లీ ఎక్కువ నాన్ టెక్నికల్ బ్యాచ్ టెక్నికల్ బ్యాచ్ అన్నప్పుడు కోడింగ్ రాసే టైం ఉంటుంది కదా సో త్రీ ఫేజెస్ ఉంటాయి ఒకటిట్యూడ్ ఉంటుంది ఇంగ్లీష్ నెక్స్ట్ కోడింగ్ ఉంటుంది సో ఈ రెండింటిలో క్వాలిఫైతే కోడింగ్కి వెళ్తాం ఎలాగో మేనేజ్ల్ కాకపోతే ఏదైతే కోడింగ్ ఉంటుందో మన కోడింగ్ సిఎస్ఈ ఫ్రెండ్స్ కానీ ఐటీ ఫ్రెండ్స్ కానీ ఉంటే వాళ్ళకి కోడ్ పంపించడము సో ఆ కోడ్ రాగానే కాపీ ప్లేస్ చేయడము లేకపోతే టెలిగ్రామ్ లో చాలా వేస్ ఉన్నాయి కాపిల్ ప్లేస్ చేయడానికి సో బేసిక్ ఇక్కడ జరుగుతుంది ఈ ఇక్కడ జరిగి దాని తర్వాత చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేసిన వాళ్ళు మైండ్ సెట్ ఏంటిదంటే బేసిక్ గా ఎలాగో వాళ్ళు ఆనందం నేర్పిస్తారు కదా ఇక్కడ ఎలాగైలా గట్టెక్కేస్తే I mean, ki, uh I'm not sure why they're uh, taking a wrong step or having this notion that you should learn a lot of technologies. Put it in the resume. Because we had so much of pressure when I was doing my B -Tech. So mm -hmm. I'm a from civil engineering graduate okay. uh, background. Okay. So now our last placement day is? four two. So four one నాకు సపరేట్ గా సి ప్రోగ్రామింగ్ క్లాసెస్ పెట్టి సి లాంగ్వేజ్ నేర్పించిన రోజులు కూడా ఉన్నాయి మాకు సపరేట్ గా వేసి సో మాకు వచ్చి మా హెచ్ఓడి వల్లే వచ్చి ఐ బట్ ఐ సేమ్ హెచ్ఓడి వాళ్ళే వచ్చి గర్ల్స్ లో సివిల్ లో స్కోప్ ఎక్కువ లేదు మీరు జాబ్స్ తెచ్చుకోండి ఐటీ జాబ్స్ మీకు సో మా మైండ్ ముందు నుంచే ఫస్ట్ ఇయర్ నుంచి ఫ్రేమ్ చేసేసారు అలా ఉంది సో మీ ప్రెజర్ అయితే బేసికలీ సివిల్ సబ్జెక్ట్ చదువుకోవాలా సివిల్ లాబ్స్ కంప్లీట్ చేయాలా లేకపోతే ఐటీ వాళ్ళు ఫోకస్ చేయాలా లిటరలీ నేను కోడింగ్ అన్ని బట్టి కొట్టే ఎగ్జామ్ పాస్ అయ్యానని చెప్పాలి సో ఇంట్రెస్ట్ ఉండదు ఇంట్రెస్ట్ ఉంటే మనం ఇట్ రామ్ కదా సివిల్ సైడ్ రామ్ కదా సో మా అంటే మా మా మెంటాలిటీకి అది ఆబ్వియస్లీ ఆపోజిట్ మెంటాలిటీ సో అది మా మీద ప్రెసరైజ్ చేయడం వల్ల వీ హ్యావ్ టు చూస్ అనదర్ వే ఇంకా ప్లేస్మెంట్స్ లేవు సివిల్ ప్లేస్మెంట్స్ లేవు ఇంకా అలా చూస్ చేసుకోవాల్సి వచ్చింది అందుకే అలా రాంగ్ దారి వెళ్తున్నామని నేను అనుకుంటున్నాను క్వశ్చన్ Um, but think about it, eh, um, when you're not interested, you still, like you said, by heart, cheesy, mm -hmm. you're done with it, dusted, you've joined the company. Two months, five months, one year. Then there are the bored You're not interested in it anyway. Mm -hmm. It's not just about being bored, but you start feeling stressful. Mm -hmm. And most of the diseases nowadays are due to stress. When you get stressed, you get diabetes, BP, and any other kind of disease. सोई स्ट्रेस् स्टूडेंट्स की क्रियेटों लाइक यू लाइक दस दैडेंस इज न समथिंग विच इज रिय हेल्पुल फॉर दैम इफ बी सक्सेफुल इन लाइफ शो दिफ्रेंट पाथ दवेलबल सिविल से सिविल इंजीयर का वेल कदा मे बी यू वाट चूज अ पाथ वे यू वाटू सर्व द नेशन ऐस कोचिंग apart from civil engineering and these government exams, there are a lot of other jobs. Yeah. In case you're not interested into programming, IT said programming, like, go for digital marketing mm -hmm. or go for uh, some sort of uh, other fields which are there in the market now. There's a lot. You can learn anything in AI. You can learn anything and move into anything. It's mm -hmm. really not difficult. Check I know electrical engineer, but still I moved to the IT industry. And from this, ఐ గౌట్ అటు మూవ్ ఇన్ టు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అగ్యాన్ చూస్ దాట్ యూ గో జస్ట్ అబౌట్ ప్రాపర్ డైరెక్షన్ దెమ్ ఎన్ ద వే దాట్ దే వాంట్ ప్రాపర్ గా మీరు అన్నట్లు ఫోర్ వన్ ఫోర్ టూ ఆ టైం నుంచి కానీ ఇవ్వగలిగితే స్టూడెంట్స్ హా దట్ నాలెడ్జ్ ఇది నేను చేయిస్తాను అని దాపర్లీ దే కెన్ గ్రో ఇన్ దట్ డైరెక్షన్ I'll give you a more clear example. Okay. People ask, okay, I'll, I'll start searching, I'll start doing, uh, I, I have to do everything on my own. Mm -hmm. How I should do all of this. Mm -hmm. Say, for example, it's a big forest. Okay. okay? Uh, forest. The, your destination is to go from one end to another end, and in between you have this forest. There are people who crossed that for, uh, forest earlier. and mm -hmm. uh, Like this. First time crossed is a valley. For the first time, if a person is crossing the forest, he would have taken, uh, uh, say it's about a kilometer. He would have taken some half an hour to 45 minutes. Second time, maybe if he has chosen a different path. Some 30 minutes, 25 minutes. Each time, a path starts getting created. లేటర్ పర్సన్ సే ఒక ఫిఫ్టీన్ సేమ్ ఫారెస్ట్ హీ హే న్ గో అలానే గైడింగ్ సపోజ్ వర్స్ విత్ ఇట్ అగైన్ వే దే డోంట్ రియలీ హ్యావ్ అ నాలెజ్ అండ్ ట్రై టు పుట్ ప్రెషర్ ఆన్ యూ ఆన్ వర్ట్ దే థింక్ ఇస్ రైట్ అలా కాదు ఇఫ్ ద రియలీ నో ద వే జస్ట్ ఫాలో ద వే సో దట్ ఇట్ బికమ్స్ ఈజీ ఫర్ యూ యూ డోంట్ హ్యావ్ టు సర్చ్ మోర్ యూ డోంట్ హ్యావ్ టు డ్వెల్ మోర్ ఓవర్ ఎ ప్లేస్ వే యూ రియలీ నాట్ కంఫర్టబుల్ ఈ సైడ్ నుంచి ఆ సైడ్ వెళ్ళడానికి ఆల్రెడీ దారి ఉన్నప్పుడు ఐ పర్సనల్ సైడ్స్ బట్ యు ఫాలో ద సేమ్ పాత్ సో దట్ యూ జర్నీ బికమ్స్ అట్ మోర్ ఈజియర్ అదే మేము కొత్తగా ఎస్టాబ్లిష్ చేసుకోవాలంటే ఇట్ విల్ టేక్ టైమ్ దెన్ అండర్స్టాండింగ్ దెన్ డూయింగ్ ఇట్ It's a little difficult, so for every graduate out there, I ask you to go to a mentor or someone who is giving career guidance mm. so you'll have an idea first how you have to think about your career mm. or what next. Ain't the age, it's mostly useful for you, yeah.